కలియుగంలో జరిగే ఘోరమైన విషయాల గురించి శ్రీకృష్ణుడు bhagvadgeetha మరియు ఇతర పురాణాల్లో ఏం చెప్పాడు? కలియుగం అంటే ఏమిటి? కలియుగం మొత్తం ఎన్ని సంవత్సరాలు? కలియుగం ఎప్పుడు అంతమవుతుంది? ఇలాంటి మరెన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అసలు కలియుగం అంటే ఏమిటి? మన హిందూ ధర్మంలో చతుర్యుగాలైతే ఉన్నాయి. 1 కృతాయుగం, 2 త్రేతాయుగం, 3 ద్వాపరయుగం, 4 కలియుగం. చివరిదే కలియుగం. మరియు ఇది అత్యంత సంక్లిష్టమైన యుగంగా కూడా పరిగణించబడుతుంది. ఇది అధర్మం, అశాంతి, అసత్యం, పాపం పెరిగే యుగం అని పురాణాలైతే వివరిస్తున్నాయి. కలియుగం ఎప్పుడు ప్రారంభమైందో ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగం శ్రీకృష్ణ పరమధామ ప్రవేశం తర్వాత 3102 BCEలో ప్రారంభమైంది. కలియుగం మొత్తం 4,32,000 సంవత్సరాల పాటు కొనసాగుతుందని పురాణాలైతే చెప్తున్నాయి. ప్రస్తుతం మనం 2025వ సంవత్సరంలో ఉన్నాము. కలియుగం 5000 సంవత్సరాలు పూర్తయింది. ఇంకా 4,27,000 సంవత్సరాలు అయితే మిగిలి ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి. కలియుగం గురించి శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగం గురించి శ్రీకృష్ణుడు bhagvadgeetha మరియు ఇతర పురాణాల్లో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారని మన పురాణాలు పేర్కొంటాయి. ముఖ్యంగా bhagvadgeetha లో ఆయన ధర్మం, భక్తి, కర్మఫలం, కాలచక్రం గురించి వివరంగా ఉపదేశించారు. మొదటిగా భక్తి మార్గం. కలియుగంలో భగవంతుని చేరుకోవడం ఎంతో సులభం. ముఖ్యంగా హరినామ స్మరణ ద్వారా హరే రామ హరే కృష్ణ లాంటి నామస్మరణ వల్ల మనకు మోక్షం లభిస్తుందని పేర్కొన్నారు. సత్యం, అహింస. ఈ యుగంలో అసత్యం ఎక్కువైన సత్యాన్ని అనుసరించే వారిని శ్రీకృష్ణుడు రక్షిస్తాడని చెప్పడం జరిగింది. సర్వధర్మాన్ పరిత్యజ్య మమేకం శరణం వ్రజ అంటే అన్ని మార్గాలను వదిలి భగవంతుడిని ఆశ్రయించమని శ్రీకృష్ణుడు బోధించాడు. ధర్మహీనత. కలియుగంలో ధర్మం బలహీనమవుతుంది. కపటం, మోసం, అవిశ్వాసం ఎక్కువైపోతాయి. అధర్మ ప్రబలత, కుసిచ్చమైన కార్యాలు ఎక్కువవుతాయి. కర్మఫలం తక్కువగా అనుభవిస్తారు. నిజాయితీ తగ్గిపోతుంది. శక్తివంతులకు అధికారం. న్యాయం కన్నా బలవంతులే అధికారం చేపడతారు. సంసారం కష్టతరమవుతుంది. మానవులు ఎక్కువ కాలం జీవించరు. శారీరక బలహీనత పెరిగిపోతూ ఉంటుంది. bhagvadgeetha లో శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పడం జరిగింది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే ధర్మం నశించే ప్రతిసారి భగవంతుడు తన అవతారాన్ని తీసుకొని భక్తులను రక్షిస్తాడని శ్రీకృష్ణుడు చెప్పారు. కలియుగంలో సాధారణ ప్రజలు ఎక్కువగా భోగభాగ్యాలలో మునిగిపోతారు. కానీ భక్తి మార్గం ద్వారా మోక్షం సాధించవచ్చు అని శ్రీకృష్ణుడు సూచించారు. కలియుగం చివరిలో ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగం చివరిలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం స్వీకరిస్తాడు. దుర్జనులను నాశనం చేసి సత్యయుగం పునరావృతం చేస్తాడు. కలియుగం అనంతరం మళ్ళీ కృతాయుగం అంటే సత్యయుగం మొదలవుతుంది. కలియుగంలో మోక్ష మార్గం పొందాలంటే ఏం చేయాలి? హరినామ సంకీర్తనం.
హరే కృష్ణ హరే రామ లేదా శివనామ జపం అత్యంత శ్రేష్టమైనది. నీతి నమ్మకంగా జీవించడం, నిజాయితీ ధర్మాన్ని పాటించడం, భక్తి సేవా మార్గం, గురువులను దేవుళ్లను గౌరవిస్తూ వారికి సేవలను అందించడం, పవిత్రమైన దాన ధర్మాలు. ఈ విధంగా కలియుగం ఎంతటి కష్టమైన భక్తి మార్గం ద్వారా మోక్షం పొందడం చాలా సులభం. ఈ యుగం చివరికి కల్కి భగవంతుడు రావడం అయితే ఖాయమని మన పురాణాలు అయితే చెప్తున్నాయి. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది, ముందుగానే చూసేయచ్చు. అలాగే నెక్స్ట్ వీడియో ఏ టాపిక్ మీద చేయాలి అని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నేను తప్పనిసరిగా ఆ టాపిక్ మీద వీడియో చేయడానికైతే ప్రయత్నిస్తాను.